హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో మ్యాంగో మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ సీజన్లో మనకు మామిడి పళ్ళు ఎక్కువగా దొరుకుతాయి కదా, మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక 3 మామిడి పళ్ళను తీసుకోవాలి. వీటిని పైన అంతా పీల్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా పండినవి కాకుండా మరీ దోరవి కాకుండా తీసుకోవాలి. మరీ మిగల పండిపోయినవి అయితే మనం చెక్కు తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మనకి నార్మల్గా పండినవి సరిపోతాయి. ఇలాగ మొత్తం చెక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడానికి ఇలా ఘాట్లు పెట్టేసుకొని రెండు వైపులా కట్ చేసుకుంటే ఒకేసారి మనకి పీసెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పీసెస్ అన్నీ అందులో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ వేసుకొని ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత ఇందులో మనం కాచి చల్లార్చిన పాలు ఇందులో పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే పంచదార, మనకి మామిడికాయల తీపును బట్టి మనం పంచదార ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోవాలి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కావాలి మనకి అప్పటికప్పుడే తాగాలి కూలింగ్ అనుకుంటే కనుక ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. లేదు తర్వాతైనా మనం సర్వ్ చేసుకోవచ్చు అనుకుంటే ఇలా పట్టిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం కావాలన్నప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ గిన్నెలో పోసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా మంచిగా కూల్ అవుతుంది. ఈ విధంగా మనం మ్యాంగో మిల్క్ షేక్ అనేది చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. 2 అవర్స్ తర్వాత మనం మ్యాంగో మిల్క్ షేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనం కూలింగ్ కావాలి ఎక్కువ అనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే అలా డైరెక్ట్గా కూడా తాగేయచ్చు. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం 4 మెంబర్స్ తాగొచ్చు. 3 మ్యాంగోస్తో చేశాను. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.